హలో నమస్తే అండి, welcome to V L Vantallu. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్లో ఓట్స్ తీసుకోవచ్చా అని మాట్లాడుకుందాం. ఓట్స్ తీసుకోవచ్చండి. ఓట్స్ ఓట్స్ అయితే ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. కాబట్టి మనం ఓట్స్ తీసుకోవచ్చు. అది మనకి హార్ట్కి కూడా చాలా మంచిదండి. తర్వాత డైజెస్టివ్ సిస్టానికి కూడా చాలా తో మంచిగా తోడ్పడుతుంది. కాబట్టి మనం తప్పకుండా ఓట్స్ని అయితే మనము తీసుకోవచ్చు. కొలెస్ట్రాల్ లెవెల్ను కూడా మన కంట్రోల్లో అయితే ఉంచుతుందండి అది. కాబట్టి మనం ఓట్స్ని తీసుకోవచ్చు. అలా అని చెప్పి ఇడ్లీ అవి తీసుకోకూడదా అంటే ఇడ్లీ కూడా తీసుకోవచ్చండి. ఇడ్లీలో ప్రోబయోటిక్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. గట్ ఫుడ్ అని కూడా అంటారు. పులిసిన పదార్థం కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిదే. మినపప్పులో అయితే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ఇడ్లీని కూడా బ్రేక్ఫాస్ట్లో అయితే మనం తీసుకోవచ్చు. ఇడ్లీ కూడా మనకి మంచిదే. ఏమంటారు?